నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వర్ణ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాల సందర్భంగా భారీ ర్యాలీ పట్టణంలో శత జయంతి ఉత్సవాల సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సిపిఐ జెండాలను పట్టుకొని చేత పట్టుకొని ర్యాలీ నిర్వహిస్తున్న దృశ్యం.
ప్లీజ్ ఒక నిమిషం కామ్రేడ్స్, వంద మీటర్ల జెండాలంతా కూడా కామ్రేడ్ రామస్వామి మిగతా నాగర్ కర్నూలు టౌన్ కలెక్ట్ చేసుకోండి. కామ్రేడ్ ఫోల్డ్ చేసి తీసి పెట్టుకోండి. ఎవరు ఇస్తారు? ఒక ఫోటో ఉంటే తీయవా? ఒక ఫోటో వద్దు నీకు. ఓకే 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 కామ్రేడ్ అయిపోలేదా? ప్రేమ్ కుమార్, మధు, రాజేష్ రావాలి, దయచేసి తొందరగా రావాలి, లేట్ అయింది ఇప్పటికే. ధన్యవాదాలు కామ్రేడ్స్. కామ్రేడ్స్ అట్ లాస్ట్ లో ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ హాల్లోకి రండి కామ్రేడ్స్. ఈ హండ్రెడ్ మీటర్స్ రెడ్ ఫ్లాగ్ ని మొత్తానికి కలెక్ట్ చేసుకోండి. అలాగే కామ్రేడ్ బిజ్జ శ్రీనివాసులు గారు ప్రధాన జెండాతో ఉన్నారు. వారి ఆ జెండాను కామ్రేడ్ మన పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ హెచ్ ఆనంద్జీ గారు స్వీకరిస్తారు. అరే ఒక్క నిమిషం ఆపరా నాయన.
కామ్రేడ్స్ అందరు బయట ఉన్న వాళ్ళు
సాయుధ పోరాటంలో పాల్గొని ఆ పోరాటంలో ఈ పోరాటంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నిజాం నవాబు సైన్యాలతో మొట్టమొదటిసారిగా కాల్పులకు గురై ఈ జిల్లాలో అమరజీవి మొట్టమొదటి అమరజీవి అయినటువంటి కొల్లాపూర్ ప్రాంతవాసి కామ్రేడ్ సిఆర్ శర్మ గారిని మొట్టమొదట మన సన్మాన కార్యక్రమాన్ని సన్మానిస్తూ ప్రారంభిస్తున్నాం.
వచ్చారు. జోహార్ కామ్రేడ్ సిఆర్ శర్మ గారికి, జోహార్ కామ్రేడ్ సిఆర్ శర్మ గారికి. కొంచెం గట్టిగా అమరులను స్మరించుకుందాం కామ్రేడ్.
అందరు ఇటు చూడండి, ఇటు ఇటు ఓకే.
అమర్ హై కామ్రేడ్ సిఆర్ శర్మ గారు, అమర్ హై కామ్రేడ్ సిఆర్ శర్మ గారు. జోహార్ ప్రజలకై ప్రాణాలు ఇచ్చిన అమరులకు, జోహార్ ప్రజలకై ప్రాణాలు.
అదే
Thank you అమ్మా, ధన్యవాదాలు. కూర్చో.
అదేవిధంగా ఈ సాయుధ పోరాటంలో పాల్గొని ఆనాడు దళాలకు ఎమ్మడి వారికి సహాయం చేస్తున్న పేరు పైన పెద్దపల్లిని చంద్రకల్ గ్రామానికి చెందినటువంటి పెరమలి మాసయ్య, పెరమలి బాలయ్యను ఆనాటి నిజాం పోలీసులు పట్టుకెళ్ళి పెదకొత్తపల్లి దగ్గర ఉన్నటువంటి బాసారం అడవుల్లో వాళ్ళ చేతనే కట్టెలు కొట్టించి చితి పేర్పించి వాళ్ళను దానిపైన నిలబెట్టి కాల్చి చంపినటువంటి ఒక దుర్ఘటన మన ప్రాంతంలో చోటు చేసుకున్నది. పెదపల్లి గ్రామాన్ని తప్పిన బుగ్గయ్య వారి వారసులుంటే వేరే వేదిక రావాలి, వారు లేరు కాబట్టి పెదపల్లి గ్రామానికి శాఖ సెక్రటరీ వచ్చి ఇది తీసుకోవాలి. చంద్రకాంత్
కామ్రేడ్ బుగ్గస్వామి గారు పెద్దపల్లి శాఖ కార్యదర్శి వారు వచ్చి మేము సన్మానం తీసుకుంటారు.
ఇక బుగ్గస్వామి చంద్రకాల గ్రామానికి చెందినటువంటి పెరమలి బాలయ్య, పెరమలి మాసయ్య వారసులైనటువంటి
వచ్చారు వచ్చారు.
వీళ్ళు మా ఊరోళ్ళే వాళ్ళు.
పెరమలి బాలయ్య, పెరమలి మాసయ్య వారసులైనటువంటి ఇక్కడ వెంకటభూషమ్మ
జోహార్ కామ్రేడ్ అమరులకు, జోహార్
జోహార్ జోహార్ వారి వారి కుటుంబం తరఫున వీరికి సన్మానం చేస్తున్నాం.
అలా ఓకే ఓకే.
జోహార్ కామ్రేడ్ ఈర్ల నరసింహ గారికి.
అలా ఇటు చేయండి, మీరు చేయండి. అన్న ఇధర్ సయ్యద్ ఇటు ఇధర్ देखो, इधर देखो, ठीक है, ఓకే ఓకే.
జోహార్ కామ్రేడ్ మొట్టె మాసయ్య గారికి, జోహార్ కామ్రేడ్ మొట్టె మాసయ్య గారికి.
ఓకే ఓకే అన్న దగ్గర అట్లా అంతే. ఇటు ఇటు చూడండి.
చప్పట్లు కొట్టండి comrades.
Okay okay.
Red salute comrade Hussainaiah గారికి, red salute comrade Hussainaiah గారికి,
Red salute, red salute, red salute, red salute,
comrade Hussain గారికి.
red salute, red salute,
Amarpalli నాయకులంతా రావాలి. ఉండేమా ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే ఓకే ఇటు ఇటు చూడండి, మీరందరూ ఇటు చూడండి.
ఒక నిమిషం, మీరు కొంచెం ఒక నిమిషం కొంచెం ఆపు. అమరపల్లి గ్రామస్తులు ఉన్నారు, దయచేసి వాళ్ళు కొంచెం ప్లీజ్ రండి రండి
రండి రండి రండి రండి రండి రండి రండి
మీరు రండి. అమరపల్లి వాళ్ళు ముందుకు రండి.
రండి, నిల్చోండి.
రెడ్ సెల్యూట్ కామ్రేడ్ హుస్సేన్ గారికి.
red salute, red salute.
తర్వాత
ఓకే ఇటు చూడండి, ఇటు చూడండి,
ఓకే తర్వాత కల్వకోల్ గ్రామ కామ్రేడ్ నిత్య పుల్లయ్య గారు, సాయుధ పోరాట యోధులు, వారి వారసులు వేదిక దగ్గరికి వచ్చి ఉండాలి. అమరపల్లి గ్రామ సర్పంచ్గా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యవర్గ సభ్యుడిగా, విద్యార్థి యువజన సంఘ జిల్లా నాయకుడిగా అర్జున్ రావు వెన్నులో వణుకు పుట్టించిన విప్లవ వీర కిషోరం భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు ఇచ్చిన ఉద్యమ స్ఫూర్తి ఎంతో మనందరికీ గర్వించదగ్గ విషయం.
ఇటు సైడ్ రా,
కామ్రేడ్ వీరన్న గౌడ్ గారి స్మారక మెమోటోని వారి సతీమణి గారు, వారి అమ్మాయి, వారి మనవరాలు ఆ ప్రాంత పార్టీ నాయకులు తీసుకుంటున్నారు. వారందరికీ సత్కారం జరుగుతుంది. జోహార్ కామ్రేడ్ వీరన్న గౌడ్ అన్న గారికి, జోహార్కి.
జోహార్ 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 జోహార్.
వారి ఇచ్చిన స్ఫూర్తి మన మధ్య ఉంది. వారికి రెడ్ సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాం.
అయిపోయింది, ఇంకేంది? ఇప్పుడు కాదు, ఇప్పుడు వీలు కాదు, నేను పెడతా, నేను కొంచెం టైం పడుతుంది.
కింద ఉన్న కామ్రేడ్స్ చప్పట్లు కొట్టాలి comrades.
Comrade are Ramachandraiah గారికి రెడ్ సెల్యూట్. కామ్రేడ్ రామచంద్రయ్య గారికి red salute comrade R Ramachandraiah గారికి.
Red salute, red salute, red salute, red salute,
తర్వాత సంగమల మోహన్ గారి కుటుంబ సభ్యులు, పరిచితులు, పార్టీకి నెలవెలగా సేవ చేస్తూ ఉంటారు. వారికి ధన్యవాదాలు. రెడ్ సెల్యూట్ రెడ్ సెల్యూట్ అమరులందరికీ
red salute, red salute.
ధన్యవాదాలు. వారు ఒక గొప్ప ఆర్కిటెక్ట్, ఒక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కృష్ణయ్య గారు. మహాత్మా గాంధీ సమాధి ప్లాన్ ని కూడా పంపించి అప్రూవల్ అయినటువంటి మేధావి మన కామ్రేడ్ కృష్ణయ్య గారు. వారి కుమారుడు కామ్రేడ్ శంకర రామచంద్ర గారు అనేక సంవత్సరాలుగా మన పార్టీకి వార్తలు రాస్తూ సహకరిస్తుంటారు. వారికి రెడ్ తెలియజేస్తున్న ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఫోటో తీసినాం. ఓరుగంటి రత్నమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు అన్న ధన్యవాదాలు. ఫోటో తీసినావా? పార్టీ కుటుంబాల్లో ఉన్నారు. ఎండి సిరాజ్ నెక్స్ట్. ధన్యవాదాలు అక్క సాయిలీల గారికి. ఎండి సిరాజ్ గారి కుటుంబ సభ్యులు.